హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇండియన్ పాలిటీ నుంచి ట్రిబ్యునల్స్ గురించి చెప్పబోతున్నాను. ట్రిబ్యునల్స్ గురించి తెలుసుకుందాం. ఉద్దేశం ఏంటంటే ట్రిబ్యునల్స్ అనేవి పాక్షిక న్యాయపరమైన వ్యవస్థలు. ఇవి పాక్షిక న్యాయపరమైన వ్యవస్థలు. ఇవి సాధారణంగా పరిపాలన పరిపాలన సంబంధమైన వివాదాలు, పన్ను వివాదాలు లేదా ఇతర వివాదాలను పరిష్కరించడానికి ఏర్పాటు చేయబడ్డాయి చేయబడతాయి. ఎటువంటి అంటే పరిపాలన సంబంధమైన వివాదాలైనా, పన్ను వివాదాలైనా, ఇతర వివాదాలైనా పరిష్కరించడానికి ఏర్పాటు చేయబడేటువంటి ట్రి వాటిని ట్రిబ్యునల్స్ అని అంటారు. ఇవి పాక్షిక న్యాయపరమైన వ్యవస్థలు. పాక్షిక న్యాయపరమైన వ్యవస్థలు. అసలు ఆవశ్యకత ఏంటిది, సిగ్నిఫికెన్స్ ఏంటిో చూద్దాం. తొలుత ట్రిబ్యునల్ గురించి భారత రాజ్యాంగంలో ఎలాంటి ప్రస్తావన కూడా లేదు. కానీ నైన్టీన్ సెవెంటీ సిక్స్లో కానీ నైన్టీన్ సెవెంటీ సిక్స్లో రాజ్యాంగ సవరణ ద్వారా పద్నాలుగు ఏ అనే ఒక ప్రత్యేక భాగాన్ని ఏర్పాటు చేసి మూడు వందల ఇరవై మూడు ఏ మరియు మూడు వందల ఇరవై మూడు బి అనే రెండు ఆర్టికల్స్ ద్వారా ట్రిబ్యునల్ గురించి తెలపడం జరిగింది. ఎప్పుడు, ఏ సంవత్సరంలో? పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలో. ఏ రాజ్యాంగ సవరణ? నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఒక ప్రత్యేక భాగం, అదేం భాగము? పద్నాలుగు ఏ అనే ప్రత్యేక భాగాన్ని ఏర్పాటు చేసి మూడు వందల ఇరవై మూడు ఏ, మూడు వందల ఇరవై మూడు బి అనే రెండు ఆర్టికల్స్ ద్వారా ట్రిబ్యునల్స్ గురించి తెలపడం జరిగింది. ఓకే, ట్రిబ్యునల్స్ మరి ఎన్ని రకాలు అంటే రెండు రకాలు. పరిపాలనమైన అంశాలకు సంబంధించిన tribunals three twenty three A, పరిపాలన ఇతర అంశాలకు సంబంధించిన tribunals three twenty three B. First పరిపాలన అంశాలకు సంబంధించిన ట్రిబ్యునల్స్ చూద్దాం. వీటిని అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్స్ అంటారు. Article three twenty three A ఆధారంగా పార్లమెంట్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదు చేసింది. ఏం చట్టము? పార్లమెంట్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్ చట్టము నైన్టీన్ ఎయిటీ ఫైవ్ చేసింది. ఏ ఆర్టికల్ ప్రకారం? త్రీ ట్వంటీ త్రీ ఏ. ఆ చట్టము ఆధారంగా పరిపాలనమైన అంశాలకు సంబంధించిన ట్రిబ్యునల్స్ని తిరిగి మూడు రకాలుగా ఉంటాయి. అవి ఏంటి అంటే central administrative tribunal CAT, state admi administrative tribunal SAT, joint administrative tribunal JAT. Okay, central administrative tribunal అంటే ఏంటో చూద్దాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల సర్వీస్కు సంబంధించిన వివాదాల పరిష్కారం కోసం కేంద్ర ప్రభుత్వం ఈ ట్రిబ్యునల్ను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఏర్పాటు చేసింది. మరి ఏంటి ఆ కేంద్ర సెంట్రల్ అడ్మిని అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో ఎవరు ఉంటారు, నిర్మాణం ఏంటి అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అనేది ఇందులో ఒక చైర్మన్ ఉంటారు, ఒక చైర్మన్ మరియు అరవై ఐదు మంది అరవై ఐదు మంది సభ్యులతో కూడిన ఒక బహుళ సభ్య విభాగము, మల్టీ మెంబర్ బాడీ ఉంటుంది. తొలుత చైర్మన్తో పాటు వైస్ చైర్మన్ అనే పదవి కూడా ఉండేది. కానీ రెండు వేల ఆరులో అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ చట్టం నైన్టీన్ ఎయిటీ ఫైవ్కి సవరణ చేసి వైస్ చైర్మన్ పదవిని తొలగించారు.
అంటే నిర్మాణంలో సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో ఉండేటువంటి మెంబర్స్ ఎంతమంది అంటే ఒక చైర్మన్ ఉంటారు, అరవై ఐదు మంది సభ్యులు ఉంటారు. కానీ అంత ముందుకు రెండు వేల ఆరుకి ముందు వైస్ చైర్మన్ ఉండేవాడు. వైస్ చైర్మన్ని రెండు వేల ఆరులో ఏం చట్టము, అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ చట్టం ninety five eighty five nineteen eighty five ద్వారా తొలగించడం జరిగింది. ఈ ట్రిబ్యునల్ యొక్క సభ్యులను న్యాయ మరియు పరిపాలన రంగాల నుండి ఎంపిక చేస్తారు. న్యాయ మరియు పరిపాలన రంగాల నుంచి ఎంపిక చేస్తారు. ఓకే, వీరి మరి వీరి పదవి కాలం ఏంటి అంటే ఐదు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు, ఏది ముందు జరిగితే అది. నెక్స్ట్ సభ్యుల పదవీ కాలం ఐదు సంవత్సరాలు లేదా అరవై రెండు సంవత్సరాలు నిండే వరకు ఉంటుంది. చైర్మన్కి వచ్చేసి ఐదు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు నిండే వరకు అయితే అందులో ఉన్నటువంటి అరవై ఐదు మంది సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళ యొక్క పదవీ కాలం వచ్చేసి ఐదు సంవత్సరాలు లేదా అరవై రెండు సంవత్సరాలు నిండే వరకు. ఓకే, మరి రాజీనామా తొలగింపు, ఇలా ఒకరు రాజీనామా చేయాలనిపిస్తే ఏదైనా తప్పుడు దారిలో మిస్బిహేవ్ లాంటివి చేస్తే తొలగింపు ఎలా అంటే చైర్మన్ మరియు సభ్యులు తమ రాజీనామాను ఎవరికి సమర్పించవచ్చు? రాష్ట్రపతికి సమర్పిస్తారు. ఓకే, అవినీతి, కరప్షన్ మరియు అసమర్థత, ఇన్కెపాసిటీలో ఆరోపణలు చైర్మన్పై కానీ సభ్యులపైన కానీ వచ్చినప్పుడు రాష్ట్రపతి ఏం చేస్తారంటే సుప్రీంకోర్టు న్యాయమూర్ న్యాయమూర్తి ఉంటారు కదా, తన చేత విచారణ జరిపించి ఈ ఆరోపణలు వాస్తవమేనా అని తెలిసిన యెడల రాష్ట్రపతి వీరిని పదవి నుంచి తొలగిస్తారు. నెక్స్ట్ వన్, విధులు. ఫంక్షన్స్ ఏముంటాయి అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వివాదాలను పరిష్కరిస్తారు. అఖిల భారత సర్వీస్ అంటే U P S C, all India service, central civil services, కేంద్ర ప్రభుత్వ పరిధిలోని ఇతర సివిల్ ఉద్యోగులందరికీ సంబంధించినటువంటి సమస్యలు, రక్షణ రంగము, సివిల్ ఉద్యోగులకు సంబంధించిన వివాదాలను సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ద్వారా పరిష్కరిస్తారు. అదేవిధంగా సాయుధ బలగాలు, ఆర్మ్డ్ ఫోర్సెస్, సుప్రీంకోర్టులో పనిచేసే అధికారులు మరియు సిబ్బంది మరియు పార్లమెంట్లో పనిచేసే సచివాలయ ఉద్యోగులు, సెక్రటరియట్ స్టాఫ్ సర్వీసుల వివాదాలను దీని పరిధిలోకి వస్తాయి, సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ పరిధిలోకి వస్తాయి. ప్రస్తుతం central administrative tribunal chairperson justice L Narasimha Reddy. ఇతర ముఖ్యాంశాలు ఏంటో చూద్దాం. అదర్ ఇంపార్టెంట్ ఫీచర్స్ ఫీచర్స్ సహజ న్యాయ సూత్రాలకు ప్రిన్సిపల్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ లోబడి పనిచేస్తుంది. అంతేకాక సివిల్ ప్రొసీజర్ కోడ్ పంతొమ్మిది వందల ఎనిమిది చెప్పిన చెప్పబడిన సూత్రాలకు లోబడి పనిచేయాల్సిన అవసరం లేదు. దరఖాస్తుదారులు యాభై రూపాయల నామమాత్రపు రుసుము చెల్లిస్తే సరిపోతుంది. దరఖాస్తుదారుడు స్వయంగా కానీ లేదా అతని న్యాయవాదిగా కానీ ట్రిబ్యునల్ ఎదుట హాజరుప హాజరుపర హాజరవ్వచ్చు. అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదు ప్రకారం ట్రిబ్యునల్ తీర్పులను వ్యతిరేకంగా కేవలం సుప్రీంకోర్టులో మాత్రమే అప్పీల్ చేసుకునే అవకాశం ఉండేది. కానీ నైన్టీన్ నైంటీ సెవెన్లో Chandrakumar versus Union of India కేసులో హైకోర్టులో అప్పీల్ చేసుకోకుండా పరిమితులు విధించడం అనేది రాజ్యాంగ విరుద్ధం అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఫలితంగా ట్రిబ్యునల్ తీర్పులను వ్యతిరేకంగా అప్పీల్ మొదటగా హైకోర్టులో తీసుకోవాలి, ఆ తర్వాతనే సుప్రీంకోర్టును ఆశ్రయించాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి state administrative tribunal. Administrative tribunal చట్టం నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ప్రకారం ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం అనుకోండి, ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళ సర్వీసులకు సంబంధించిన వివాదాల పరిష్కారానికి ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని కోరినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ రాష్ట్రానికి ప్రత్యేకంగా ఒక స్టేట్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేసింది. ప్రస్తుతం తొమ్మిది రాష్ట్రాల్లో స్టేట్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయబడినాయి. అవి ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, ఒడిస్సా, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ. అయితే ట్రిబ్యునల్లో చైర్మన్ ఉంటారు. ఇంతకుముందు లెక్కనే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ లాగానే ఈ ట్రిబ్యునల్లో ఒక చైర్మన్ ఉంటారు, సభ్యులు ఉంటారు. రాష్ట్ర గవర్నర్ను సంప్రదించి రాష్ట్రపతి రాష్ట్ర సారీ రాష్ట్రపతి నియమిస్తాడు. నెక్స్ట్ వన్ వచ్చేసి జాయింట్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్. ఏంటిది? ఇది కూడా same nineteen eighty five administrative tribunal చట్టం. ఈ మూడు కూడా అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ చట్టం నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ప్రకారమే. ఇవి ఎట్లా అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాల కోసం ప్రత్యేకంగా ఒక అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయబడ్డాయి. ఫస్ట్ ఏమో మొత్తం కేంద్రానికి, సెకండ్ ఏమో రాష్ట్రానికి, తర్వాత ఈ రెండింటి కలిపి రెండు లేదా మూడు రాష్ట్రాలకి కలిపి ఏర్పాటు చేయబడ్డది. కేంద్ర ప్రభుత్వాన్ని కోరితే ఆ తర్వాత ఈ కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాల కోరిక మేరకు ఒక జాయింట్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ని ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ ట్రిబ్యునల్ యొక్క చైర్మన్ మరియు సభ్యులను ఆయా రాష్ట్రాల గవర్నర్ సంప్రదించి రాష్ట్రపతి నియమిస్తాడు. ట్రిబ్యునల్లో ఆయా రాష్ట్రాల యొక్క స్టేట్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఉండే అధికార పరిధి కలిగి ఉంటాయి. నెక్స్ట్ పరిపాలనేతర అంశాలకు సంబంధించిన tribunal matters. Article three twenty three B ప్రకారం ఇప్పటి వరకు పరి పరిపాలనకు సంబంధించినవి చూసాను కదా, ఇప్పుడు పరిపాలనేతర అంశాలు అనేవి three twenty three B article ప్రకారము పార్లమెంట్ ఉంది మరియు శాసనసభలు ఉన్నాయి కదా, పరిపాలనేతర అంశాలకు సంబంధించి ట్రిబ్యునల్ ఏర్పాటు చేయవచ్చు. ఈ ట్రిబ్యునల్ క్రింది వివాదాలను పరిష్కరిస్తాయి. ఏంటో చూద్దాం. ఏదైనా ఒక పన్ను యొక్క విధింపు, లేవి, అంచనా, అసెస్మెంట్, సేకరణ మరియు అమలుకు సంబంధించిన వివాదాలు వచ్చినాయి అనుకోండి. నెక్స్ట్ విదేశీ మారక దిగుమతి ఎగుమతికి సంబంధించిన వివాదాలైనా, పారిశ్రామిక కార్మిక వివాదాలైనా, ఇండస్ట్రీ అండ్ లేబర్ డిస్ప్యూట్స్, భూ సంస్కరణకు సంబంధించిన వివాదాలైనా, disputes relating to the land reforms, పట్టణ ఆస్తులపైన అర్బన్ ప్రాపర్టీ విధించబడే పరిమితులకు సంబంధించిన వివాదాలైనా, నెక్స్ట్ పార్లమెంట్ రాష్ట్రసభ రాష్ట్ర శాసనసభ ఎన్నికల సంబంధ వివాదాలైనా, రాష్ట్రపతి ఒక నోటిఫికేషన్ ద్వారా అత్యవసర వస్తువులు ఎసెన్షియల్ గూడ్స్ అని ప్రకటించిన ఆహార పదార్థాలు మరియు ఇతర వస్తువుల యొక్క ఉత్పత్తి, ప్రొడక్షన్, సరఫరా, సప్లై మరియు పంపిణీ, డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన వివాదాలైనా కూడా Three twenty three B article ద్వారా పరిపాలనేతర అంశాలకు సంబంధించిన ట్రిబ్యునల్ వివాదాలను పరిష్కరిస్తుంది. ఇక్కడ త్రీ ట్వంటీ త్రీ ఏ ఉంది, త్రీ ట్వంటీ త్రీ బి ఉంది. రెండింటి మధ్య డిఫరెన్సెస్ ఏంటో చూద్దాం. దీని ప్రకారం.